చిన్నప్పుడు బాగా ఆకలిస్తుండేది. ఏకాదశి కదా ఈరోజు, ఎవరికైనా ఆకలిస్తుంది, దాని గురించి గుర్తు చేయకూడదు. ఆకలేసే సందర్భంలో కూరలు తరుగుతూ నిదానంగా గిన్నె కడుగుతూ అమ్మ పొయ్యి మీద పెడితే మనకి ఎలా అనిపిస్తుంది? తొందరగా పెట్టవే తొందరగా పెట్టవే అంటూ ఉంటాం కదా. ఇప్పుడు అందరికీ ఆకలి బాగా వేస్తుందా లేదా? లేదా? నేను చెప్పేది ప్రకరణం వినండి, ఎవరు ప్రకరణం వింటారా? మీ అందరికీ ఇప్పుడు ఏ ఆకలి వేస్తుంది లేదా? అయితే సరే, అందరితో మాట్లాడిస్తా, మాట్లాడించమంటారా? అందరికీ ఆకలి. ఆ ఆకలి నోటికి కాదు, చెవులకి. ఎప్పుడెప్పుడు స్వామి చెప్తారా వినాలి వినాలి అని రామచంద్రుడు అనుకున్నట్ట. మధురా మధురాలాప కిమాహ మమ భామిని, ఏం చెప్పింది సీతమ్మ, చెప్పు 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 అని. అలాగే ఏం చెప్తారు గురువు గారు అని వారి వాక్కు వినాలని అందరూ తహతహలాడుతున్నారు. అంతకుముందు ఎవరు చెప్పినా వండే ముందు గోలలానే ఉంది కదండి. కాస్త నిశ్శబ్దంగా ఉంటే ఇది ప్రిపరేషన్ అన్నమాట. స్వామివారు మాట్లాడడానికి ముందు హలో మైక్ టెస్టింగ్ లాంటిది అనమాట. నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుంది. మజ్జిగ పంచేవాళ్ళు కూడా కాసేపు ఆపేయండి, ఎవరికి కావాలంటే వాళ్ళు ఆ చివరికి వస్తారు. ఈరోజు వెంకటేశ్వర స్వామికి సువర్ణ కిరీటం మా కృష్ణమాచార్య స్వామి ఎప్పటి నుంచో పెట్టించాలి పెట్టించాలని తహతహలాడుతున్నారు. కారణం ఏమిటి? వారి తండ్రి గారు ఆస్తి ఇది. ఏది? గీతా భవనం. ఈ గీతా భవనానికి పైన ఇంకా వేయించాలి, ఇంకా చేయాలని చాలా డబ్బులు పెడితే నేను ఒక మాట అన్నా, ఏమండి మీకేం పని లేదా, మీ డబ్బులు ఎందుకు పాడు చేసుకుంటారు, కమిటీ ఎవరో ఉన్నారు కదా, ఆ కమిటీ ఎవరో చేస్తారు కదా, మీరు ఎప్పుడు పర్మనెంట్గా ఉంటారా అని అడిగితే ఆయన ఒకటి అన్నారు, వాళ్ళు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాల్సిందే, ఉన్నన్నాళ్ళు నాదే కదా అన్నాడు ఆ మహానుభావుడు. ఒక మాట అయితే అన్నా, వెళ్ళిపోమంటానికి వాళ్ళెవరు, వెళ్ళటానికి మీరెవరు, ఇది మీది, అవునా కదా? జీయర్ స్వామి చెప్పారు, పెరుమాళ్ళు ఆయన ఆస్తి, పెరుమాళ్ళ కోసం ఆయన ఇక్కడ జీవిస్తున్నారు తరతరాలుగా. అందుకే స్వామికి స్వర్ణ కిరీటం ఇక్కడ ఈరోజు చేయిస్తూ స్వామి రావాలి రావాలి అని ఎప్పటి నుంచో ఏ రోజైతే ఆ రోజు స్వామి అని ఎన్నోసార్లు అన్నారు. కానీ ఫాల్గుణ మాసం, శోభకృత్నామ సంవత్సరం, ఏకాదశి, ధనిష్ఠా నక్షత్రం, ఆ శుక్రవారం దేవుడికి అభిషేకం జరిగే రోజు, అమృత గడియలు, అభిజిత్ లగ్నం అన్నీ కలిసి వచ్చాయి కదండి. బాగుందా కదా? అయితే మా కృష్ణమాచార్య స్వామి వెంకటేశ్వర స్వామి కిరీటం పెట్టే ముందు ఆచార్యులకు కూడా ఒక కిరీటం కట్టారు, పట్టాభిషేకం. స్వామివారికి కూడా ఒక కిరీటం పెట్టారు. అయితే రామానుజులకి, ఆ ఆండాళ తల్లికి, అటు రామానుజులకి, అటు వెంకటేశునికి, ముగ్గురికి పట్టాభిషేకం జరిగింది ఈరోజు ఇక్కడ. నేను మెళ్ళ వేయించుకున్నాను. చూసారా, ఈరోజు అంత మంచి రోజు. వెంకటేశ్వర స్వామి ప్రతివాడు ఆయన పాదాలని శిరస్సును పెట్టుకోవాలనుకుంటారు. ఎంతమంది అనుకుంటారు? మీరే కాదు, ఒక తల ఉన్న మనకే అనిపిస్తే ఇంకా ఎక్కువ తలలు ఉన్న వాళ్ళు కూడా అనుకుంటారట. ఎక్కువ తలలు ఉన్న వాళ్ళు ఎవరు? సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణి. వెంకటేశ్వర స్వామి ఎవరు? నాలుగు తలకాయలు కలిగిన వాడు బ్రహ్మ, ఐదు తలకాయలు కలిగిన వాడు పంచాననుడు అని రుద్రుడికి పేరు. వారి అబ్బాయికి ఆరు తలకాయలు. చూడండి, ఎవరిని పుట్టిస్తే వాళ్ళకి ఒక్కొక్క తలకాయ ఉంటే అందరినీ పుట్టించిన మనవాడికి ఎన్ని తలకాయలు? ఇన్ని అని లెక్క పెట్టడానికి వీలు కావు. సహస్ర శీరుష పురుష అంటారు కదా, అన్ని తలలు కలిగిన వాడు. ఆ స్వామి యొక్క శ్రీపాదాలని కిరీటంగా ధరిస్తారట వారంతా.